Welcome to SV news. Yadadri Bhuvanagiri జిల్లా రియలబుల్ ట్రస్ట్ హైదరాబాద్ వారు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలంలోని మల్కాపురం గ్రామంలో గల జోసెఫ్ వెబర్ చైల్డ్ హాస్టల్లోని 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుతున్న అనాథ పిల్లలకు సుమారు 200 మంది పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, నోట్బుక్స్, బ్యాగులు, దుప్పట్లు, గ్రీజర్లు సుమారు 10 లక్షల విలువ గల వస్తువులు పంపిణీ చేశారు. రియలబుల్ ట్రస్ట్ అధ్యాపకులు తుపాకుల రవి మాట్లాడుతూ అనాథ పిల్లలను నేను వస్తువులు ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నాను అని ముందు ముందు కూడా నా తోడ్పాటును అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తాడూరు వెంకటరెడ్డి, మాజీ సర్పంచ్ విలువర్తి యాదగిరి, ఎంపీటీసీ చిట్టెంపల్లి నరసింహారావు, స్కూల్ వ్యవస్థాపకులు కోటేశ్వరరావు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
విసుగే చెందక కృషి
శ్రీ సుధీర్ గారు.
విచ్ మిస్ నాకు పళ్ళన్నీ ఇక్కడ జరుగుతున్నటువంటి కలిసి చేశాను కనుక మా ఫ్రెండ్.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన
ఉందామా? Yes. అలా చదువుకున్న తర్వాత ఈ విధంగా చూడండి. ఇప్పుడు మేము కూడా అదే విధంగా
హైదరాబాద్ నుంచి వచ్చినమాట అండి. ఇక్కడ చౌటుప్పల్లో ఈరోజు Joseph Weber upper primary high స్కూల్లో మన కోటేశ్వరరావు గారు గత 30 సంవత్సరాల నుంచి కొన్ని వేల మందికి, దగ్గర దగ్గర మేము విన్నాం ఇక్కడ 10,000 మందికి పైన ఇక్కడ సార్ చూసామంటే అనాథ పిల్లలు కావచ్చు, వేరే వేరే చాలా చాలా మారుమూల ప్రాంతాల్లో ఉన్న పిల్లల్ని కూడా తీసుకొచ్చి వాళ్ళు చదివించి ప్రయోజకులు చేసి, అందుకు మేము విన్నప్పుడు మా ఈ రిలయబుల్ ట్రస్ట్ తరపున మేము కూడా ఏదైనా చేయాలని చెప్పన్న ఉద్దేశంతో మేము వచ్చున్నాము. వచ్చి ఇక్కడ పిల్లలకు కావాల్సిన బుక్స్ కావచ్చు, బ్యాగ్స్ అని, వాళ్ళకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ ఇవన్నీ కూడా దగ్గర దగ్గర ఒక 6.5-7 లక్షల రూపాయలు విలువైన వస్తువులు అన్ని కూడా ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ ఇవన్నీ కూడా మేమంటే అది రిలయబుల్ ట్రస్ట్ అనేది మాది ఒక క్రిస్టియన్ ఆర్గనైజేషన్ అండి. మేము ఈ రోజు ఎలాగైతే చదువుకుని దేవుడి మహాకృపను బట్టి ప్రయోజకులు అయ్యామో, అదేవిధంగా పిల్లలు కూడా ఎవరైతే అలా నీడీ పీపుల్ ఉన్నారో వారు కూడా మా వంతుగా సహాయం చేసి వాళ్ళని కూడా ఆ విధంగా చేయాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ కూడా ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన ఎంపీ సార్కి వీళ్ళందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా thank you. ఈ రిలయబుల్ ట్రస్ట్ అనేది మేము త్రూఅవుట్ తెలుగు స్టేట్స్ అన్నింటిలో కూడా చేస్తూ ఉన్నమాట.